ఇవాల్టి మన కథ Adrusyakarani. పుష్పక నగరంలో శమంతకుడనే దొంగ ఉండేవాడు. వాడు రాత్రులు దొంగతనాలు చేస్తూ పగలు మర్యాదస్తుల్లా జీవిస్తుండేవాడు. వాడు ధనవంతుడే కాక నిజంగా మర్యాదస్తుడే అనుకుని ఒక ధనికుడు వాడికి తన కూతురు చంపావతినిచ్చి పెళ్లి చేశాడు. చంపావతి గుణవతి, శీలవతి, నీతిగా బతకాలనుకునే ఆశయం గలది. తన భర్త దొంగని తెలియడానికి ఆమెకి ఎంతో కాలం పట్టలేదు. అప్పుడు ఆమెకు కలిగిన బాధ అంతా ఇంతా కాదు. భర్తను మంచిదారిలో పెట్టాలని ఆమె ఎంతగానో ప్రయత్నించింది. కానీ శమంతకుడికి భార్య మాటలు చెవికెక్కలేదు. కొన్నాళ్లకు చంపావతికి కొడుకు పుట్టాడు. వాడికి సుమనుడు అని పేరు పెట్టాడు శమంతకుడు. తండ్రిలాగానే సుమనుడు కూడా దొంగ అవుతాడేమోనని చంపావతికి చాలా భయం పట్టుకున్నది. ఆమె బాగా ఆలోచించి కొడుక్కి ఐదు సంవత్సరాలు రాగానే చదువు సంజలకని తన తల్లిదండ్రుల ఇంటికి పంపివేసింది. పద్దెనిమిది ఏళ్ళు వచ్చే వరకు సుమనుడు తాతగారింటనే పెరిగాడు. దొంగతనంలో కొడుకు తనంతటివాడు కావాలని శమంతకుడు ఉబలాటపడ్డాడు. కొడుకు పద్దెనిమిది ఏళ్లవాడు అయ్యాడని తెలియగానే అతడు వెళ్ళి వాణ్ణి తన ఇంటికి తీసుకువచ్చేశాడు. చంపావతికి దిగులు పట్టుకున్నది. ఆమె ఒకనాడు రహస్యంగా సుమనుడికి వాడి తండ్రి ఎలా బతుకుతున్నది చెప్పి, నువ్వు నీతిగా ఏదో వ్యాపారం చేసుకుని బతుకు, నీ తండ్రిలా దొంగవు మాత్రం కాకూడదు, ఇది నా కోరిక అన్నది. అలాగేనమ్మా అన్నాడు సుమనుడు సంతోషంగా. ఇది జరిగిన వారం రోజుల తర్వాత శమంతకుడు కొడుకుతో, డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలున్నవి, వాటిలో ప్రముఖమైనది దొంగతనం. ఈరోజు నువ్వు నాతో వచ్చావంటే ఈ విద్యలోని సులువులన్నీ నేర్పుతాను అన్నాడు. దానికి సుమనుడు, వద్దు నానా, దొంగతనం చేసి పట్టుబడితే జీవితంలో అంతకంటే అవమానం మరేదీ ఉండదు, నేను ఏదైనా వ్యాపారం చేస్తాను అని చెప్పాడు. దానికి శమంతకుడు, మూర్ఖుడా, వ్యాపారంలో తప్పక లాభాలు వస్తాయన్న నమ్మకం లేదు, అంతా దైవాధీనం, నా మాట విను, నా విద్య నేర్చుకో అన్నాడు శమంతకుడు కోపంగా. నాన్న, నేను వ్యాపారం ప్రారంభిస్తాను, అది నా వల్ల కాకపోతే పోయిందేమీ లేదు, అప్పుడే దొంగతనాలు ఆరంభిస్తాను. దొంగతనంలో వేరే మెలకువలు నేర్చుకోవాల్సిన అవసరం నాకు లేదు. Adrusyakarani అనే విద్య అభ్యసించాను. ఆ విద్య వల్ల నేను తలుచుకున్నప్పుడల్లా మాయం కాగలను. ఆ సమయంలో ఎవరైనా నా చెయ్యి పట్టుకుంటే వాళ్ళు అదృశ్యమైపోతారు. ఈ విద్యను నేర్పిన గురువు ముందు, జన్మనిచ్చిన తల్లిదండ్రుల ముందు తప్ప ఎవరి ముందునైనా ప్రదర్శించగలను అన్నాడు సుమనుడు. శమంతకుడు అనుమానంగా, ఇలాంటి కబుర్లు నేనేమీ నమ్మను అన్నాడు. దానికి సుమనుడు, అయితే ఈ రాత్రికి మనం ఒక ఇంటికి దొంగతనానికి వెళదాం, కేవలం నా విద్యను ప్రదర్శించడం కోసమే. అక్కడ దొంగతనం చేయడానికి మాత్రం వీల్లేదు. అవసరమైతే తప్ప నా విద్యను దుర్వినియోగం చెయ్యనని నా గురువుకు మాట ఇచ్చాను అన్నాడు సుమనుడు. శమంతకుడు అందుకు అంగీకరించాడు.
ఆ రాత్రి తండ్రి కొడుకులిద్దరూ నగరంలోకి బయలుదేరారు. ఆ నగరంలో పేరుకెక్కిన వజ్రగుప్తుడనే వ్యాపారి ఇంటి ముందు ఆగాడు సుమనుడు. తరువాత తండ్రి చెయ్యి పట్టుకుని ఏవో మంత్రాలు జపించి, నాన్నా నువ్విక మాట్లాడకు, మనం ఎవరికీ కనిపించం అన్నాడు. ఇంటి చుట్టూ పెద్ద ప్రహరీ గోడ ఉన్నది. శమంతకుడు ఆ గోడ దూకాలనుకున్నాడు. సుమనుడు అతన్ని వారించి, మనకి చక్కని రాజమార్గముండగా మనకి అడ్డదారులెందుకు అన్నాడు. ద్వారం వద్ద కాపలావాడున్నాడు. అయినా సుమనుడు శమంతకుడు లోపలికి వెళుతుంటే వాడేమీ పట్టనట్లు ఊరుకున్నాడు. ఇద్దరూ కొంత దూరం నడిచి భవనం సింహద్వారం చేరుకున్నారు. సుమనుడు తెరిచి ఉన్న సింహద్వారం గుండా లోపలికి పోతూ తండ్రిని, జాగ్రత్త నాన్న, నా చెయ్యి మాత్రం వదలకు అని చిన్నగా హెచ్చరించాడు. లోపల ఏదో విందు జరుగుతున్నది, కానీ ఎవరూ ఆ తండ్రి కొడుకులను గమనించలేదు. సుమనుడు తండ్రిని భవనంలోని అన్ని గదులకు తీసుకుపోయాడు. ఒక గదిలో నాలుగు పెద్ద పెట్టెలున్నవి. వాటిల్లో రత్న మాణిక్యాలు, బంగారపు నగలు, బంగారపు కాసులు, చీని చేనాంబరాలు ఉన్నవి. అవి చూసి శమంతకుడి కళ్ళు చెదిరిపోయాయి. సుమనుడు వారించకుండా ఉన్నట్లయితే అతడు అక్కడి నుంచి ఏదో కొంత అపహరించుకుపోయేవాడే. తండ్రి కొడుకులిద్దరూ తిరిగి ఇల్లు చేరాక శమంతకుడు కొడుకుతో, నీ విద్య ముందు నాకు తెలిసిన విద్యంతా దిగదుడుపు, ఈ విద్య నాకు నేర్పవా అన్నాడు శమంతకుడు. దానికే నాన్న, తప్పక నేర్పుతాను అన్నాడు సుమనుడు. తరువాత అతడు తండ్రికి Adrusyakarani పూజా విధానం ఎంత కఠినమైనదో చెప్పాడు. ఈ విద్య నేర్చుకునేవాళ్ళు ప్రతిరోజు పురాణ పఠనం చెయ్యాలి, నీతి గ్రంథాలు చదవాలి, గంటసేపు దైవపూజ చెయ్యాలి. ఇవన్నీ యథావిధిగా చేశాక రాత్రి పడుకోబోయే ముందు Adrusyakarani మంత్రాన్ని వంద సార్లు జపించాలి. ఇలా పది సంవత్సరాలు చేస్తే ఆ విద్య నీకు వశమవుతుంది అని చెప్పాడు. శమంతకుడు Adrusyakarani విద్య నేర్చుకునేటందుకు పట్టుదలగా పూజావిధి ప్రారంభించాడు. సుమనుడి తల్లి ఇది చూసి చాలా కలవరపడ్డది. తల్లి కలవరపాటు చూసి సుమనుడు తల్లితో, అమ్మా, నాన్న మరొక పది సంవత్సరాల వరకు దొంగతనాల జోలికి వెళ్ళడు. ఈ కాలంలో నీతి గ్రంథాలు పురాణాలు చదువుతూ దైవపూజ చేయడం వలన ఆయనలో దొంగతనం చేయడం తప్పు పాపం అన్న భావన కలిగే అవకాశం ఉన్నది. ఇంకా నేను వ్యాపారం ప్రారంభించడానికి ఏ అడ్డంకి లేదు అన్నాడు. చంపావతి ఆశ్చర్యపోతూ, ఇదంతా ఎలా సాధించావురా అన్నది. దానికి సుమనుడు, నేను తాతగారింట ఉండి చదువుకునేటప్పుడు నాకు వజ్రగుప్తుడి కుమార్తెతో పరిచయం అయింది. ఆమెకు నేనంటే ఎంతో ఇష్టం. ఆమె సాయంతోనే ఈ నాటకం ఆడగలిగాను అంటూ గత రాత్రి తాను చేసినదంతా సుమనుడు తల్లికి చెప్పాడు.
అంటే నీ తండ్రి దొంగ అని వాళ్ళందరికీ తెలిసిపోయిందా అన్నది చంపావతి నొచ్చుకుంటూ. నాన్న ఆరోగ్యం బాగాలేదని, ఆయన సంపాదించేందుకు శ్రమ పడుతున్నాడని వాళ్ళకు చెప్పాను. ఆయన్ని కాస్త విశ్రాంతి తీసుకునేలా చెయ్యాలంటే ఈ Adrusyakarani నాటకం ఆడాలన్నాను, అంతే అన్నాడు సుమనుడు. శమంతకుడు Adrusyakarani విద్యకై పూజావిధిలో ఉండగానే సుమనుడు వజ్రగుప్తుడి కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. తరువాత వ్యాపారంలోని మెలకువలన్నీ మామ దగ్గర నేర్చుకుని ఆ నగరంలోని గొప్ప వాళ్ళలో ఒకడయ్యాడు. కథ బాగుంది కదా? కథ మీకు నచ్చిందా? కథ మీకు నచ్చిందనే ఆశిస్తున్నాము. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. కథ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.